The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో శాసనమండలి ఎన్నికలకు అంతా సిద్ధమైంది. పోలింగ్ ప్రక్రియకు అధికార యంత్రాంగం సర్వం సిద్ధం చేసింది. ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర, అదేవిధంగా కృష్ణా, గుంటూరు జిల్లాలు, godavari జిల్లాల పరిధిలో 3 శాసనమండలి స్థానాలకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో టీచర్ స్థానానికి శాసనమండలి ఎన్నిక జరుగుతుంటే, godavari, కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో 2 నియోజకవర్గాల పట్టభద్రుల స్థానానికి ఎన్నికలు జరుగుతున్నాయి. దీంతో మొత్తంగా సుమారు 6.5 లక్షల మంది వరకు ఓటు హక్కుని వినియోగించుకోవాల్సి ఉంది. ఉత్తరాంధ్ర 3 జిల్లాల పరిధిలో టీచర్ల నియోజకవర్గానికి సంబంధించి 22,497 మంది ఓటు హక్కు నమోదు చేసుకున్నారు. వాళ్ళంతా ఓటు హక్కు వినియోగించుకునే తగ్గట్టుగా ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. అక్కడ ముగ్గురు అభ్యర్థులు ప్రధానంగా పోటీలో కనిపిస్తున్నారు. PDF తరపున కోరెడ్ల విజయగౌరి, అదేవిధంగా ఇద్దరు మాజీ ఎమ్మెల్సీలు gade srinivasula naidu, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్న పాకలపాటి రఘువర్మ, ముగ్గురు మధ్య హోరాహోరీగా పోరు సాగుతుంది. పాకలపాటి రఘువర్మకి జనసేన, తెలుగుదేశం పార్టీ నేతలు మద్దతు పలికారు. అదేవిధంగా గాదే శ్రీనివాసుల నాయుడికి బీజేపీలోని కొందరు నాయకులు, ఆర్ఎస్ఎస్ అనుకూల ఉపాధ్యాయ సంఘాలు మద్దతుగా నిలిచాయి. దాంతోపాటుగా కోరెడ్ల విజయగౌరి అనేటువంటి మహిళా ఉపాధ్యాయురాలుకి సిపిఎం వాటి అనుబంధ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మద్దతుగా నిలబడినట్టుగా కనిపిస్తుంది. మొత్తంగా ముగ్గురు మధ్య హోరాహోరీగా పోరు సాగుతుంది. మొన్నటి ఎన్నికల్లో యూటీఎఫ్ బలపరిచినటువంటి పాకలపాటి రఘువర్మ అక్కడ గెలిచారు. ఇప్పుడు రఘువర్మకి TDP, జనసేన మద్దతుతో యూటీఎఫ్ బలపరుస్తున్నటువంటి కోరెడ్ల విజయగౌరి మీద పోటీ పడడంతో మాజీ ఎమ్మెల్సీగా అక్కడ రెండుసార్లు గెలిచిన gade srinivasula naidu ఈసారి తన విజయం ఖాయమైనటువంటి నమ్మకంతో ఉన్నారు. అయితే ముక్కోణపు పోరు చాలా హోరాహోరీగా సాగుతున్నట్టుగా చెబుతున్నారు. ఇక godavari జిల్లాల ఎమ్మెల్సీకి సంబంధించి 3,14,000 వరకు ఓట్లున్నాయి. ఇక్కడ కూడా దాదాపు 30 మంది వరకు అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ ప్రధానమైనటువంటి పోటీ మాత్రం PDF, తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల మధ్య కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ తరపున perabathula rajasekhar పోటీ చేస్తున్నారు. PDF బలపరిచినటువంటి దిడ్ల వీరరాఘవులు అక్కడ బరిలో ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య చాలా ఆసక్తికరమైనటువంటి పోరు సాగుతున్నట్టుగా కనిపిస్తుంది. అది sitting PDF MLC seat. Sitting ఎమ్మెల్సీగా ఉన్న I Venkateswararao relieve అవడంతో అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ స్థానంలో దిడ్ల వీరరాఘవులు బరిలో దిగుతున్నారు. వీరరాఘవుల కోసం ఐవి కూడా విస్తృతంగా ప్రచారం చేశారు. ఖచ్చితంగా ఈసారి కూడా తమ సీటు నిలబెట్టుకుంటామని PDF బలంగా చెప్తుంది. అయితే మొత్తం 2 godavari జిల్లాల పరిధిలో ఉన్నటువంటి 34 ఎమ్మెల్యేలు, 5 ఎంపీ సీట్లు కూడా గెలుచుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మొన్నటి సాధారణ ఎన్నికల్లో ఫలితాన్ని రిపీట్ చేస్తామనేటువంటి ధీమాతో కనిపిస్తుంది. దాంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయావకాశాల మీద ఆ పార్టీ శ్రేణుల్లో దృఢ విశ్వాసం కనిపిస్తుంది. ఇక మూడో స్థానం కృష్ణా గుంటూరు పరిధిలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ స్థానానికి ఎన్నికలు జరుగుతుంది. హైయెస్ట్ ఓటింగ్ ఉన్నటువంటి నియోజకవర్గం, 3,47,000 పైగా ఓట్లున్నాయి. ఇక్కడ కూడా చాలా హోరాహోరీగా పోరు సాగుతుంది. Sitting PDF MLC KS Lakshmanarao మరోసారి బరిలో దిగారు. ఆయన మీద తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి ఆలపాటి రాజాని పోటీలో పెట్టింది. alapati raja గడిచిన 6 నెలలుగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మొత్తంగా యంత్రాంగానంతా రంగంలో దింపి ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించాలని TDP నాయకత్వం పట్టుదలతో కనిపిస్తోంది. ఇప్పటికే దానికి తగ్గట్టుగా ఆ పార్టీ అధినేత మొత్తం కార్యకర్తలందరినీ కూడా ఎన్నికల పనిలో దింపేందుకు తగ్గట్టుగా అనేక రూపాల్లో సమీక్షలు కూడా నిర్వహించారు. దాంతో PDF తన బలాన్ని, తన సీటుని నిలబెట్టుకుంటుందా, లేకుంటే తెలుగుదేశం పార్టీకి పట్టభద్రులు పట్టం కడతారా, ఏం జరుగుతుందని దాని మీద ఇప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉత్కంఠత అయితే కనిపిస్తుంది. అత్యంత హోరాహోరీగా ఎన్నికలు సాగేయడానికి అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా పోలింగ్ విషయంలో ఎటువంటి అపశృతి దొరలకుండా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. మొత్తం 5 జిల్లాల పరిధిలో కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి ప్రస్తుతం పల్నాడు, బాపట్ల, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల పరిధిలో ఇక్కడ పట్టభద్రుల స్థానానికి ఏర్పాట్లు చేశారు. దాంతోపాటుగా మరొక తూర్పుగోదావరి, కాకినాడ, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ godavari, ఏలూరు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి godavari జిల్లాల పట్టభద్రుల స్థానానికి ఏర్పాట్లు చేశారు. దాంతోపాటుగా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరు జిల్లా, విశాఖ, అనకాపల్లి, విజయనగరం ఈ 6 జిల్లాల పరిధిలో టీచర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి మొత్తంగా 16 జిల్లాల పరిధిలో దాదాపుగా 100 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో 6.5 లక్షల మంది అభిప్రాయం తెలుసుకునేటువంటి అవకాశంగా భావిస్తున్నారు. అనూహ్యమైనటువంటి మెజార్టీతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం 8 నెలల తర్వాత తొలిసారి జనాభిప్రాయాన్ని తెలుసుకునేదానికి ఈ ఎన్నికలు అవకాశంగా మారబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా పట్టు నిలుపుకోవాలని చంద్రబాబు ఆశిస్తున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు చుక్కలు కనిపిస్తున్నాయనేటువంటి అభిప్రాయంతో విపక్షాలు ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఈ ఎన్నికల బరిలో దిగలేదు, కానీ PDF అభ్యర్థులకి అనేక చోట్ల మద్దతు ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ మద్దతుతో PDF అభ్యర్థులు గట్టెక్కుతారా? కూటమి బలంతో మరోసారి TDP తన ఆధిక్యతను చాటుకుంటుందా? చూద్దాం. మరి రేపే పోలింగు, 3వ తారీఖుని కౌంటింగ్ జరగబోతోంది.